లోకంలో చూడండి, ఒలింపిక్స్ జరుగుతున్నాయి కదా, కొన్ని డిస్కరేజింగ్ థింగ్స్ జరుగుతున్నాయి. మీరు న్యూస్ చూసింటారు. 100 గ్రాములు పెరిగితేనే డిస్క్వాలిఫై అయితే మనం ఎన్ని వందల గ్రాములు పెరిగింటాం? తల పట్టుకుని పెరిగింటాం. ప్రభువు అదే మెజర్లో మనం మెజర్ చేస్తే నువ్వు 100 గ్రాములు పెరిగితే పరిచర్యకు అన్ఫిట్, నీకు సండే క్లాస్ లేదు, ప్రార్థన లేదు, ఏమంటే నాకు తెలిసి ఎవరు క్వాలిఫై కామనుకుంటా. ఎందుకంటే పెరుగుతూనే ఉంటాం, పెరుగుతూనే ఉంటాం, పెరుగుతూనే ఉంటాం. జ్వరం వచ్చేదాకో, కోవిడ్ వచ్చేదాకో. అంతే. ఒక భౌతికమైన ఆటలు ఎంత స్ట్రిక్ట్ డిసిప్లిన్ కోరుకుంటాయి. 100 గ్రాములు అంటే ఏముంది, హెయిర్ ఇవన్నీ ఉంటాయి కదా, ఏదో ఒకటి. ఇవి 100 గ్రాములు ఇంకెట్లా లెక్కించాలా? భౌతికమైన పందెము కొరకై, ప్రైజ్ కొరకై, బహుమానం కొరకై పరుగులు తీస్తున్నప్పుడు అంత కఠోరమైన శిక్షణ, డిసిప్లిన్ ఉంటే ఆధ్యాత్మికమైన బహుమానం పొందాలని గురి యొద్దకే పరిగెడుతున్న మన సంగతి ఏంటి? మనల్ని చూస్తే ఎవరైనా అనుకుంటారా వీళ్ళు నిజంగా పందెంగా వాళ్ళని, పందెం కొరకు పోరాడుతున్నారని? Prizes are not simple. బహుమానాలు తేలిగ్గా రావు. Pardon is free, prizes are expensive. క్షమాపణ ఉచితం, బహుమానాలు ఉచితం కాదు. మీకు తెలుసు కదా, మీ పిల్లలు ప్రైజులు రావాలంటే ఏం చేయాలా? ఫుల్గా తిని దండికి నిద్రపోతే వస్తాయా? ఎస్సే రైటింగ్ కానీ, ఎలక్యూషన్ కానీ, 100 మీటర్ డాష్, 400 మీటర్స్, ఏదైనా ఒక ఆటలో దేంట్లోనైనా ప్రైజులు రావాలంటే తిని నిద్రపోతే రావు. వర్షం పడుతున్నా ఏమొస్తున్నా ఉదయం లేచి ఆ ప్రకారం గ్రౌండ్కి వెళ్ళడం, ఆడుకోవడం, షటిల్లో ఇవన్నీ మెయింటైన్ చేసుకుంటూ ఉంటే తిరిగి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో జరగకూడదు జరిగితే 4 ఏళ్ళదంతా వ్యర్థమైపోతుంది. Prize is not easy. బహుమానం తేలిక కాదు. అందుకే పౌలు బహుమానం పొందాలని పరిగెత్తున్నా. Prize is costly. ఆ ప్రైజ్ చెల్లించడానికి, ఆ వెల చెల్లించడానికి, ఆ క్రైమ్ చెల్లించడానికి, ఆ ప్రయాసపడటానికి తీర్మానం చేసుకుని సిద్ధంగా ఉండి ముందుకెళ్ళే వాళ్ళు పొందగలరు. అందుకే ప్రభు వచ్చున్నాడు, ఆయన మరణమును ప్రచురించండి. Show forth his death. ఆయన మరణాన్ని మనం ప్రచురించాలంటే ఆయన మరణంలో మనకు ఐక్యత ఉండాలా. అందుకే పౌలు అన్నాడు, I die daily, నేను అనుదినము చనిపోతున్నాను. మనం అనుదినము బతుకుతున్నాం.
మనం కాదు బతకాల్సింది. ఇంకోసారి చెప్పనా, ఈ మాటలంతా మీకు డ్రైగా ఉంటాయి, but very valid and necessary. ఇది అవసరం. It's not me who has to live, but it is Christ who is in me has to live. నాలో ఉన్న క్రీస్తు బ్రతకాల. కానీ ఇప్పుడు నేను బతుకుతున్నానా, క్రీస్తు బతుకుతున్నాడా? మనం బతుకుతున్నామా, మనలో ఉన్న క్రీస్తు బతుకుతున్నాడా? ఎవరు బతుకుతున్నారు? తొందరగా చెప్పండి, టైం అయింది. ఎవరు బతకట్లేదు కదా. అంత కరెక్ట్గా ఎట్లా చెప్తున్నారు మీరు? అందుకే పౌలు అన్నాడు కదా గలతీ 2:20లో, I am crucified with Christ, yet not I, నేనుగా జీవించేది, I live no longer but Christ liveth in me. మనల్ని చూసిన వాళ్ళు ఎవడైనా క్రీస్తు ఈ అక్కలో నివసిస్తున్నాడు, క్రీస్తు ఈ బ్రదర్లో నివసిస్తున్నాడు, క్రీస్తు ఈ సిస్టర్లో నివసిస్తున్నారు, క్రీస్తు ఈ సంఘంలో నివసిస్తున్నాడు అని ఎవరైనా అనుకుంటారా? ఏమనుకుంటారు? క్రీస్తు ఎప్పుడో వెళ్ళిపోయినాడు వాళ్ళ మధ్యలో నుండి. Christ has no portion in their life. Christ has no place in their life. క్రీస్తు వారి జీవితంలో లేడు. మరి ఎవరు జీవిస్తున్నారు? It is that brother living, this sister living, that church living, but not the Christ in her, Christ in him, Christ in the church. ఆ సహోదరి జీవిస్తుంది, ఆ సహోదరుడు జీవిస్తున్నాడు, ఆ సంఘం జీవిస్తుంది. వారిలో ఉన్న క్రీస్తు జీవించాలని కోరబడుతుంది. ఆయన మనలో జీవించడం ద్వారా ఆయన మరణాన్ని మనం వెల్లడి చేసే అవకాశం. ఆయన మనలో జీవిస్తే ఆయన వల్లే మాట్లాడతాం, ఆయన వల్లే ఆలోచిస్తాం, ఆయన వల్లే తలస్తాం, ఆయన వల్లే జీవిస్తాం, ఆయన వల్లే ఉంటానికి. We shall be like him.